Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈ వీకెండ్ రెజ్యూనేట్ అయ్యి రిఫ్రెష్ అయ్యి మండేని బాగా స్టార్ట్ చేశారనుకుంటూ ఇవాళ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది యాక్చువల్లీ నేను Friday, సాటర్డే, సండే నా లైఫ్లో జరిగినవి షేర్ చేస్తున్నాను. ఫ్రైడే అనుకోకుండా మార్నింగ్ 3 o'clockకే మెలకువ వచ్చింది. ఫ్రెష్ అయ్యి నేనేం చేశాను అన్నది ఇక్కడ చూస్తారు, నవ్వుతారేమో. యాక్చువల్లీ అగారో వాక్యూమ్ క్లీనర్ మా తమ్ముడు ఈ రివ్యూలు అవి చూసి కొనుక్కున్నాడు. సో వాడి దగ్గర తీసుకొచ్చాను, 2 days అయింది. సాటర్డే ఇచ్చేయాలన్నమాట. వాడు వీకెండ్స్ ఖాళీగా ఉంటాడు కాబట్టి వాడు వీకెండ్స్ విండోస్ అవి క్లీన్ చేసుకుంటాడు. అమ్మో ఇచ్చేయాలి కదా అని చెప్పి ఎలాగో లేచాను అని నా కిచెన్ క్యాబినెట్స్ లోపల ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను, కానీ కార్నర్లోకి వచ్చేటప్పటికి తీయడం రాదు కదా, దీంతో చేద్దాంలే అని ఈ పని పెట్టుకున్నాను అనమాట. So inside the kitchen tandem boxes cleaning చేసుకుని నీట్గా పెట్టేసుకున్నాను. ప్రతిదీ చూపించలేకపోయాను షూట్ చేసుకుంటూ. సో ఇంకెప్పుడైనా మంచిగా క్లీనింగ్ వీడియోస్ తీయాలి. నాకు నా ఫ్రెండ్స్ అందరు చెప్తూ ఉంటారు, నువ్వు కూడా క్లీనింగ్ వీడియోస్ పెట్టచ్చు కదా అని. అవ్వలేదండి. సో ఇక్కడేవో అటాచ్మెంట్స్ ఉన్నాయి, ఇవి అర్థం అవడానికి ఒక పావు గంట పట్టింది నాకు, అలవాటు లేని పనులు. మొత్తానికైతే ఫ్రైడే కదా, చక్కగా పూజ అయితే అయిపోయింది. ఉదయమే అందరూ లేచేలోపు మేడొచ్చి క్లీన్ చేసి వెళ్ళిన తర్వాత ఇంకా మా అమ్మాయికి స్కూల్ లంచ్ బాక్స్ అంతా కూడా ప్యాక్ చేయాలి కాబట్టి ముగ్గు అవి వేసుకుని తన కోసం ఏం కుక్ చేశాను అన్నవి క్లిప్స్ షేర్ చేస్తాను, చూడొచ్చు. ప్రస్తుతానికి ప్లాన్డ్గా నేను వానకి అనుగుణంగా మొక్కలు కొనుక్కున్నాను కాబట్టి అవి చక్కగా సస్టైన్ అయ్యాయి ప్రస్తుతానికి. మధ్య మధ్యలో చూసుకుంటున్నాను ఎక్కడైనా ఎరువు యాడ్ చేయాల్సిన పాత మొక్కలు, కొత్త మొక్కలకి నీళ్ళు ఏమైనా పెట్టాలి అంటే నీళ్ళు పోస్తూ. సో ఆ రోజు ఇంకా లంచ్ బాక్స్ అది షూట్ చేసినట్లేను, క్లిప్పింగ్స్ ఏం లేవు ఫోన్లో. స్కూల్ నుంచి ప్రణవ్య వచ్చింది. స్కూల్కి షూస్ ఎందుకు వేసుకోవట్లేదు అని అడుగుతారేమో ఎవరికైనా తెలియకపోతే, లెఫ్ట్ లెగ్లో ఇంజురీ ఉంది కదా, సో మొన్నటిదాకా వేయలేదు. ఇంక ఈ వీక్ మండే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆ కాళ్ళు చూస్తే నాకు వామిటింగ్ వస్తుంది రోజు స్కూల్ నుంచి వచ్చి దాన్ని పామి తోమించి ఆ చెప్పులు అవిను. సో మేము అదే అన్నాం, నువ్వేంటి అసలు వెళ్తున్న స్కూల్ ఏంటి, నీ వాలకం ఏంటి అని. మొత్తానికి తనని ఇలా ఇంటికి తీసుకొచ్చాను. పెద్ద వర్షం పడుతుంది, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మొక్కల మీద వాన పడి అవన్నీ ఫ్రెష్గా అయిపోతుంటే. పైగా మాకు ఈ ఏరియాలో కన్స్ట్రక్షన్ జరిగింది, బోర్ వాటర్ వేసినా కానీ ఆ దుమ్మంతా చెట్ల మీదకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మంచిగా క్లీన్ అయిపోయాయి చెట్లన్నీ వానకి. సో ఇంకా ఫ్రైడే ఈవినింగ్ క్రేవింగ్స్ అలా అనిపించి నాకు చాట్ తినాలనిపించింది. బయటకు వెళ్ళి చాట్ తినొస్తూ చెప్పులు కొనుక్కుంటానంటే చెప్పులు కొనిపెడుతున్నాను అనమాట.
దాని దగ్గర నంబర్ ఆఫ్ చెప్పులు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం దెబ్బ ఉంది కదా, ఆ వంకతో ఫ్లాట్స్ ఇంకొక పేరు కావాలి. సో నేను యాంగ్రీ బర్డ్ తీసానని నేనేం యాంగ్రీగా ఉండను, నేను హ్యాపీగా ఉంటాను, నాకు అవద్దు అని ఈ పర్టికులర్ జీబ్రా లైన్స్లా ఉన్నవి తీసుకుంది. సో నాకేమో ఆ బ్రౌన్ చాక్లెట్ కలర్ నచ్చే, దానికి ఆ గ్రే కలర్ నచ్చాయి. ఏదైనా సరే ఇప్పుడు జనరేషన్ కిడ్స్ వాళ్ళకి నచ్చిందే చేస్తారు. సో ఇలా అన్నామనుకోండి చాలామందికి నచ్చదు. పేరెంటింగ్లో ఉంటుంది అని మనం ఎక్కడ నొక్కాలి, ఎక్కడ లూజ్గా వదలాలి అవి మనం నేర్పించాలి పిల్లలకి కూడా. సో చూసి చూడనట్టు ఇందులో ఉండాలి అని. సో సరే ఈ చెప్పులకు కూడా ఏం రిస్ట్రిక్ట్ చేస్తామని దానికి నచ్చింది కొన్నాను. జస్ట్ ఇవి బాటాలో 200 రూపీస్ అండి. చాలా వర్త్ అనిపించాయి మా అమ్మాయి వాడకానికి. తన గోల్ ఏంటంటే చాక్లెట్ కలర్ది పెద్దగా ఉందంట. ఆ షాప్ అతను అంటారు అలా కొంచెం లూజ్ ఉన్నది వేసుకోవాలంటాడు. అదంటూ నో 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 అది నా సైజ్ కాదు అని. మొత్తానికి అది కరెక్ట్ సైజ్ తెప్పించుకునే కొనుక్కుంది. సో డిన్నర్కి వచ్చేటప్పటికి ఇంకా నేను చాట్ తినేసాను, 6:30 అలా అయిపోయింది. ఇంకా నేను యూజువల్గా ఏం చేస్తాను అంటే ఎర్లీగా తినేసి 9:30 10 కల్లా పడుకున్నాను లాస్ట్ వీక్ అంతా. I could feel the difference and see the difference అనమాట నా యాక్టివిటీస్లో అలా ఎర్లీ డిన్నర్ చేస్తే. సో మా ఇన్లాస్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి డిన్నర్కి కొంచెం శనగలు ఉంటే బాటిల్లో మార్నింగ్ సోక్ చేసి పెట్టుకున్నాను. బియ్యం వేసి పచ్చిమిర్చి అల్లం వేసి గ్రైండ్ చేసాను. మీ అందరికీ తెలిసిన పెసరట్టే. కాకపోతే కొంతమంది బియ్యం యాడ్ చేసుకోరు. ఏంటంటే బియ్యం యాడ్ చేయడం వల్ల దోశకి నాలికకి ఆ పిండి పిండిగా పట్టుకోకుండా క్రంచ్ క్రిస్ప్ ఏమంటారు బరకదనం తెలుస్తుంది. సో ఉల్లిపాయ మా అత్తయ్య గారు వేసుకోరు, మా మామయ్య గారు వేసుకుంటారు. కాబట్టి ఎవరి దోశకి వాళ్ళకి తగ్గట్టు యాడ్ చేసి ఇచ్చాను. ఇంట్లో కొంచెం పల్లి పచ్చడి ఉంది, ముందు రోజు చేసిందో మార్నింగ్ చేసిందో, ఎవరు ఏది అడిగితే వాళ్ళకి అది వేసి ఇచ్చా. బెల్లం ఆవకాయ, కరివేపాకు కారపొడి అలాగా. సో ఎర్లీ డిన్నర్ 8 o'clock కల్లా అయిపోయింది. ప్రణవ్య మాత్రం చుక్కకూర పప్పు చేశాను ఆ రోజు మార్నింగ్. సో చుక్కకూర పప్పు వేసుకొని అన్నం తినేసింది. పులిహోర లెమన్ రైస్ పట్టుకెళ్ళింది కాబట్టి I made sure that she eats అన్నం ఇన్ the night ప్రాపర్గా పప్పు అన్నం అని. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటి అంటే బీట్రూట్ కర్రీ తింటానని చాలా ఎక్సైటింగ్గా చెప్పింది. సో దాని వరకు ఒక బీట్రూట్ తీసి కట్ చేసి కుక్కర్లోని విజిల్స్ రప్పించేశాను. యాక్చువల్ గ్రేట్ చేసి చేద్దాం అనుకున్నాను. అది ఫస్ట్ టైం అడిగి మరీ తింటున్నప్పుడు గ్రేట్ చేసింది కొంచెం రా ఎక్కడైనా ఉంటుందేమో ఆ ఫీల్ అని చక్కగా ఇలాగ స్టీమ్ కుక్ చేసింది. పోపులో యాడ్ చేసి ఉప్పు కారం పసుపు పైన వేసాను అంతే, ఏమీ స్పెషల్గా చేయలేదు. దీనిలో మీరు కావాలంటే కూర పొడి మనం చేసుకుంటాం అది వేసుకోవచ్చు, ఏదైనా పప్పుల పొడి కొబ్బరి అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నా కిడ్కి ఎలా నచ్చుతుందో దాన్ని తగ్గట్టు చేశాను అనమాట. మార్నింగ్ 5 to 7:45 ఒక ఇంట్లో యుద్ధ వాతావరణం.
కామ్ బిఫోర్ స్టార్మ్ ఇట్లా నడుస్తూ ఉంటుంది. 5 to 7 కామ్గా ఉంటుంది. ఒక ప్రళయం వచ్చే ముందు సైలెన్స్ ఎలా ఉంటుందో అలాగా. ఎందుకంటే నేను ఒక్కదాన్నే లేచి కామ్గా అన్ని పనులు చేస్తాను. 7 నుంచి ప్రణవ్యని లేపడం, దాన్ని గంట బ్రష్ చేయడం, గంట స్నానం చేయడం చేస్తుంది కాబట్టి అలాగా నేను అరుస్తూనే ఉంటాను ఇంట్లో. అది అందరి ఇంట్లో జరిగే ఉదయం పూట కచేరీయే కదా. ఇంట్లో చేసిన చెక్కలు, ఆ నువ్వుల పల్లి లడ్డు ఈవినింగ్ బస్సులో 3:10కి స్కూల్ అయిపోతే తినడానికి అని పెట్టాను. యాపిల్, క్యారెట్ 10 o'clock break ఉంటుంది. అండ్ బీట్రూట్ ఏమో ఆ లైన్కి కిందకే పెట్టాలి, లైన్ దాటి పైకి పెడితే ఇంటికి వచ్చి రచ్చ చేస్తుంది అనమాట. నేను ఫస్ట్ తినాలి, నువ్వేమో ఎక్కువ పెట్టేశావు అని. నెక్స్ట్ డే అన్నానంటే ఏంటి, సాటర్డే అనమాట. యూజువల్లీ సాటర్డే స్కూల్ ఉండదు. ఆ మధ్యలో ఒకరోజు బంద్ ఇచ్చారు, అందుకని ఆ పర్టికులర్ టైం టేబుల్ని second Saturday school పెట్టారు. నేనేంటంటే మా కజిన్ వచ్చింది వైజాగ్ నుంచి. మా తమ్ముడు అన్నాడు, అక్క ఇంకేం వండుతావు లంచ్? యాక్చువల్ ప్లాన్ మా ఇంట్లో అందరూ లంచ్ గ్యాదర్ అవుదామని. పోన్లే అక్క రెస్ట్ తీసుకో, బార్బెక్యూ నేషన్కి వెళ్ళిపోదామని. అబ్సల్యూట్ బార్బెక్యూ మాకు చాలా నియర్ బై, వాకబుల్ అనమాట. ఇంకా అందరం కలిసి అబ్సల్యూట్ బార్బెక్యూకి వెళ్ళాము. నేను, మా తమ్ముడు, మరదలు, మా కజిన్, వాళ్ళ హస్బెండ్. బేబీని తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. ప్రణవ్య స్కూల్కి వెళ్ళింది. యూజువల్గా కేక్ కట్ చేస్తారు కదా, సో మా తమ్ముడు కొడుకుకి 13th month ఆ రోజు, అందుకని వాడి పేరు చెప్పి కట్ చేయించేసాము. దాన్ని ఇంటికి ప్యాక్ చేసి తెచ్చాను, అదే తింటుంది. ఈ particular mic and speaker set Pallavi దాని బర్త్డేకి ఇచ్చింది. ఇంకా అప్పుడే ఆన్ చేసింది. నువ్వు ఎగ్జామ్స్ అయ్యాక యూస్ చేయొచ్చు అని చెప్పావు కదా నా బర్త్డే గిఫ్ట్స్ అని స్టార్ట్ చేసి పాటలు పాడడం మొదలుపెట్టింది. ఇదేంటి అనుకుంటున్నారా? బ్రహ్మకమలం చెట్లో అనుకోకుండా మొలిచిన ఎప్పుడో వేసిన మన శంకుపూలు చాలా బాగా పూసాయి. గుర్తుందా? పాత వీడియోస్లో చూపించాను. అది మొన్న క్లీనింగ్ చేస్తూ పాటింగ్ అంతా మొత్తం, I mean pots అన్నీ ఎరువులు వేసి పీకేసానండి, కట్ చేసేసాను. ఓన్లీ ఒక 3 ఇంచెస్ కాండ ఉంచి, వేర్లు ఉన్నాయి కదా బతుకుతుందిలే అని చిన్న పాట్లోకి ట్రాన్స్ఫర్ చేసి డైలీ దాని దగ్గరికి వెళ్ళి నువ్వు చక్కగా మొలుస్తావు, నన్ను అందరూ తిట్టకుండా నువ్వు మంచిగా పెరుగుతావు అని చెప్తూ దానికి ఒక కర్ర సపోర్ట్ పెట్టాను. చిగురు వచ్చేసింది చక్కగా. సో సండే మార్నింగ్ మేము ఇద్దరం, మా హస్బెండ్ తీసుకెళ్లారు అవర్ సేక్రెడ్ స్పేస్కి. అక్కడ స్టోరీ టెల్లింగ్ ఫ్రీగా చెప్తారండి భూమికా థియేటర్ వాళ్ళు. మీకు ఇష్టమైతే వాళ్ళకి ఏమైనా పే చేయొచ్చు, ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వచ్చు, చాలా బాగా చెప్తారు. సో ఈ పర్టికులర్ వీక్ కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల ఫస్ట్ స్టోరీ హాఫే విన్నాము, మిగతా 2 స్టోరీస్ కంప్లీట్గా విన్నాం అనమాట. ప్రణవ్యకి చాలా ఇష్టం ఇక్కడికి వెళ్ళడం, స్టోరీస్ వినడం. అండ్ మేము కూడా దానికి ఒక యాక్టివిటీ ఉంటుంది సండే, ఈ గ్యాడ్జెట్స్, స్క్రీన్ టైమ్, ఈ గోల ఇంట్లో ఉండకుండా అని తీసుకెళ్తున్నాను. డ్రాయింగే మానేసాము. అదెందుకు అంత సిన్సియర్గా వెళ్ళేవాళ్ళం కానీ మధ్యలో బ్రేక్ వచ్చాక నేను తీసుకెళ్ళట్లేదు. ఈ ఆగస్ట్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాను మళ్ళీ రీజాయిన్ చేద్దామని. చాలా ఇంట్రెస్ట్గా వేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అప్పుడప్పుడు చాలా కోపం వచ్చేలా ప్రవర్తిస్తూ ఉంటుంది. కిడ్స్ అంతే కదా అని. అండ్ ఇంకొకటి చెప్పాలి, ఈ ఆర్ సేక్రెడ్ స్పేస్లో మీకు రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి, దానికి తగ్గ ఫీజు ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఎక్కడంటే మీకు సికింద్రాబాద్ సంగీత్ సిగ్నల్ ఉంది కదా, అక్కడ నుంచి టువర్డ్స్ పెరేడ్ గ్రౌండ్ వస్తుంటే హిమాలయ బుక్ వరల్డ్ అని ఉంటుంది కదా, ఒక ఫ్లోరిస్ట్ ఉంటారు, దాని మధ్యలో ఉంటుందన్నమాట. టాక్సిలా అపార్ట్మెంట్స్ అవి ఉంటాయి, అక్కడ ఆర్ సేక్రెడ్ స్పేస్ అని ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్, మీరు అందరూ విజిట్ చేయాలి. Usually every second Saturday, sorry I mean to say sorry, every second Sunday అంగడి అని, ఆదివారం అంగడి అని వాళ్ళు ఒకటి కండక్ట్ చేస్తూ ఉంటారు. లైక్ మీరున్నారు, మీరు హ్యాండ్ క్రాఫ్ట్స్ ఏమైనా చేశారనుకో, you can go there, display your art, your work and you can sell them. వాళ్ళు ఏం ఛార్జ్ చేయరు, ఆ ప్లేస్ ఫ్రీగా ఇస్తారు మీకు. నాకు అనిపించింది, అరే నేను పికిల్స్ చేస్తాను కదా, సేల్ చేయొచ్చు అని. సో చాలా బాగా అనిపిస్తుంది ఈ పర్టికులర్ ప్లేస్కి తీసుకెళ్ళినప్పుడల్లా మనం కూడా రిఫ్రెష్ అయ్యి వస్తూ ఉంటాము. అండ్ ఇప్పుడు మీకు ఆ క్లిప్స్ యాడ్ చేస్తాను, చూడొచ్చు. సో మీరు ఎప్పుడైనా ఆర్ట్ సీక్రెట్ స్పేస్కి వెళ్ళారా? వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళండి. సండేస్ స్టోరీ టెల్లింగ్ బాగుంటుంది. ఎవ్రీ సండే వీళ్ళు కండక్ట్ చేస్తారు. You can follow their Instagram page art sacred space. Bhumika theatre వాళ్ళది భూమికా థియేటర్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, అది కూడా చూడొచ్చు. సో ఇలా స్టాల్ పెడతారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి ప్రణవ్యకి కొనాలి కాబట్టి అడుగుతుందని ఒక బ్రేస్లెట్ కొన్నాను. చిన్నది అప్పటికప్పుడు ఈ పాప చేసిస్తోందనమాట 50 రూపీస్కి. అండ్ దానికి టొమాటో చిప్స్, అవే వడియాలు, టొమాటో రవ్వ వడియాలు కొన్నాను. అంత నాకు వావ్ అనిపించలేదు. 90 రూపీస్కి వన్ ట్రిప్లోనే వేయిస్తే ఫ్యామిలీ ఆఫ్ 4 తినేసేసాం, అయిపోయింది. అండ్ ఈ పక్కన ఐస్ పాప్సికల్స్ చేశారు కిడ్స్, వాళ్ళు బ్రేక్కి వెళ్ళారు. సో మా ప్రణవ్య అయితే ఐస్ పాప్సికల్ కూడా తింది, కేక్ పాప్సికల్, ఐస్ పాప్సికల్ కాదు సారీ. నేను ఇంకా మనకి ఇయర్ రింగ్స్ పిచ్చి కదా, సో సిల్వర్ ఇమిటేషన్ ఏవో ఉంటే అది బ్లాక్ మెటల్ వైట్ మెటల్ ఇలాగా కలర్ ఇవ్వడం అది కాకుండా వాళ్ళు ఏదో చెప్పారు. సో బాగా అనిపించి తీసుకున్నాను. నేను షార్ట్ పోస్ట్ చేశాను, ఎవరైనా చూసుంటే. తీసుకున్నటప్పుడే అనుకున్నాను ఇది మనోష్కి ఇద్దాము అని చెప్పి, మా మరదలకి. సో ఇది ఒక పెయిర్ పింక్ కుందన్స్ వచ్చి సిల్వర్ ఫినిష్ లాగా ఉంది కదా, అది సిల్వర్ ఇమిటేషన్ చాంద్బాలి. సో ఇదొక్కటి. అండ్ నెక్స్ట్ నాకు చాలా నచ్చింది ఎలిఫెంట్స్ ఉన్నది. అది ఇంకో పీస్ చూస్తే లేదు, యాక్చువల్గా రాణి కలర్లో ఉంది, లేదు అంటే కంప్లీట్గా లేదని, కానీ అది అసలు కళ్ళకి చాలా వియర్డ్గా అనిపించింది. అందుకే ఈ గ్రీన్ తీసుకున్నాను, క్లాసీగా అనిపించింది. కొంచెం డార్క్ అయింది కానీ గ్రీన్ ఆ పర్టికులర్ డ్రెస్కి ఏదైనా మ్యాచ్ చేసినప్పుడు బాగా అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి నార్మల్ హూప్స్ హ్యాండ్మేడ్వి తీసుకున్నా. అది మాత్రం అనుష్కని బాగా ఏమంటారు ఇష్టంగా తీసుకుంది. ఎందుకంటే తను ఇంకా యంగ్ గర్ల్, ఆఫీస్కి వెళ్తుంది కదా, కుర్తీస్ మీద వాటి మీద బాగుంటుంది వేసుకుంటే అని. సో ఇవైతే 200 రూపీస్. ఫస్ట్ చూపించిన పింక్వి 150 రూపీస్. లూప్స్ ఏవైతే కొన్నానో అవి కూడా 100 హ్యాండ్మేడ్వి. చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి ఎప్పుడైనా కుదిరితే ఈ పర్టికులర్ ప్లేస్ని. That's all for today. Hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.